ఈ బయట noodles బండి మీద ఉండే టేస్ట్ మనం ఇంట్లో చేసుకుంటే ఎందుకు రాదండి? రీజన్ ఏమంటారు? ఇంత పెద్ద మూకుడులో వీళ్ళు కొంచెం noodles వేసి చేయటం వల్ల ఎంత బాగా తిప్పి తిప్పి వాళ్ళు చెయ్యి అలసిపోయే వరకు తిప్పుతూనే ఉంటారు. అందుకంటారా? ఏమోనండి మరి తెలియదు. క్లిక్ చేసి చూస్తున్నందుకు ధన్యవాదములు. యాక్చువల్‌గా noodles తినాలనిపించి బయటికెళ్ళామండి. బయట noodles టేస్ట్ చూడాలి అని చెప్పేసి. కానీ ఇక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగిందండి ఈ noodles చేసే దగ్గర. కానీ ఆ ఇన్సిడెంట్ చూపిద్దాం అనుకున్నాను వీడియోలో. కానీ వాళ్ళ పర్మిషన్ లేకుండా మనం అలా వీడియో తీసి పెట్టడం కూడా బాగోదేమో మళ్ళీ అని చెప్పేసి నేను పెట్టలేదండి. అందుకని ఈ noodles చూస్తూ నేను చెప్పే ఈ చిన్న ఇన్సిడెంట్, ఇక్కడ జరిగిన రియల్ ఇన్సిడెంట్ గురించి మీరు వినేయండి. ఏం లేదండి, ఇక్కడ noodles ఆర్డర్ చెప్పాము. noodles వాడు తయారు చేస్తూ ఉన్నాడు. మాతో పాటు ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా ఆర్డర్ చెప్పారు. కొంతమంది మంచూరియా, వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ ఐటెమ్స్ చెప్పారు. నేను మాత్రం noodles చెప్పానండి. ఎగ్ noodles చెప్పాను. అయితే పక్కన ఒక బాబు ఉన్నాడండి. మామూలుగా 8, 9 ఇయర్స్ ఉండొచ్చేమో. వాళ్ళ మదర్ కూడా ఆ బాబు కోసం noodles చెప్పారు. ఆ noodles తయారు చేస్తుంటే ఆ బాబు చూస్తూ ఉన్నాడు. ఆ అబ్బాయి సడెన్‌గా ఏం చేశాడంటే, ఆ పక్కన noodles బకెట్ ఉంటుంది కదండీ! వీళ్ళు noodles రెడీ చేసి పెట్టేవాళ్ళు రెడీగా noodles పెట్టుకొని ఉంటారు కదా! ఆ బాబు ఏం చేశాడంటే సడెన్‌గా చేయి పెట్టేసి ఆ బకెట్‌లో noodles తీసేసి అలా తలపైన వేసేసుకొని అపరిచితుడు అంటూ ఆ అబ్బాయి స్టార్ట్ చేశాడండి. తల మీద వేసేసుకొని అవి ఫ్రంట్ ఇలా జారి పడిపోతున్నాయి. అపరిచితుడు అని చెప్పేసి ఇక విక్రమ్ డైలాగ్ చెప్పడం మొదలుపెట్టేసాడండి. కుంభీపాకం అంటూ అదే సంథింగ్ నాకు గుర్తులేదు. కానీ ఆ బాబు మాత్రం కరెక్ట్‌గా చెప్పాడండి డైలాగు. ఆ noodles జారిపోయేలోపు కాళ్ళు రెండు దూరంగా పెట్టేసుకొని చెప్పేశాడండి అపరిచితుడు అని అంటూ. ఇక చూడండి, ఆ సీన్ జరిగిన తర్వాత వాళ్ళ మదర్ చేతిలో ఆ బాబుకున్నాయండి. పాపం మామూలుగా లేదండి. వీపు మీద దబా దబా కొట్టేసిందండి వాళ్ళ మదర్ మాత్రం ఆ బాబుని. ఆ noodles. సరే ఆ బాబు noodles అలా చేసాడు. కింద పడిపోయినాయి కదా ఆ noodles. వాళ్ళ మదర్ ఏం చేశారు, noodles పోయాయని చెప్పేసి బయట అవతలకి విసిరేయాలి కదా! కానీ వాళ్ళ మదర్ తిరిగి ఏం చేశారంటే ఆ noodles ని తీసుకొని తిరిగి మళ్ళీ అదే బకెట్‌లో వేసేసిందండి. ఇక అప్పుడు ఆ noodles బండి వాడి ఫేస్ చూడాలండి. వాళ్ళ మదర్‌ని ఒక సీరియస్ చూపు చూసి వాడు అలసిపోయి ఎండింగ్ టైంలో అలసిపోయి ఉన్నాడు. అప్పటికి ఒక 10 ఆర్డర్స్ ఏమో ఉన్నట్టున్నాయి ఇంకా. అంతేనండి. ఆ కోపంలో ఆ బకెట్ మొత్తం తీసి ఆ బకెట్‌లో ఉన్న noodles మొత్తం కింద పోసేసాడండి. ఆ noodles బండి అతను. వాళ్ళ మదర్ ఒక్కసారి ఆశ్చర్యపోయి చూసారండి. 10 noodles అవి నాకు అమౌంట్ పే చేయండి మీరు. మీరు ఆ noodles పడివేసుంటే ఆ noodles చార్జ్ మాత్రం నేను చేసుండేవాడిని. కానీ ఇప్పుడు మీరు noodles మొత్తం పాడు చేసేసారు. ఆగమాగం చేసేసారు మీరు. ఇప్పుడు ఆ noodles ఎందుకు పనికిరావు. ఇన్సిడెంట్ ఇక్కడ అందరూ చూసారు. ఆ noodles మళ్ళీ నేను వేసి ఎలా చేయగలను అని చెప్పేసి అతను చిన్న గొడవ పడేసి రిక్వెస్టబుల్‌గానే అడిగాడండి. కానీ కోపంతో మాత్రం తను బకెట్‌లో ఉన్న noodles అన్నీ పడేసాడండి. ఇక వాళ్ళ మదర్ ఇంకేం చేస్తారు? వాళ్ళ బాబు చేసిన తప్పుకి ఇక తప్పదు కదా!